ఇంట్లో bendakaya vepudu చేస్తామంటే అస్సలు తినరు కదండి, చాలా జిగురుగా ఉంటుందని చెప్పి. కానీ ఎప్పుడు చేసే bendakaya fry కాకుండా ఇలా కొత్తగా చేసి పెట్టండి, అస్సలు జిగురు లేకుండా చాలా ఇష్టంగా తింటారు. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. అలాగే ముందుగా మనము ఒక పావు కిలో బెండకాయలు తీసుకొని నీట్గా కడిగేసుకొని తడంతా తుడిచేసుకోవాలి. బాగా డ్రైగా తుడుచుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఈ సైజులో ఉండాలి ముక్కలు, ఎక్కువ పలచగా ఉండకూడదు. ఇప్పుడు వీటిని పక్కన ఉంచుకుందాము. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఇందులో తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న బెండకాయ ముక్కలు వేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని మట్టుకే ఫ్రై చేసుకోవాలండి. సిమ్లో కానీ అలాగే మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టారంటే జిగురు వచ్చేస్తుందండి. కాబట్టి మీరు హై ఫ్లేమ్లో పెట్టుకొని కంటిన్యూగా కలుపుతూ ఉన్నారంటే చక్కగా ఫ్రై అవుతాయి, అస్సలు జిగురు అనేది రాదండి. ఈ టిప్పు ఫాలో అవ్వండి. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయాయి, బాగా మంచి రంగు కూడా వచ్చేసాయి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పసుపు, తగినంత కారం వేసుకోవాలి. అలాగే తగినంత సాల్ట్ వేసుకొని కొద్దిగా ఇంగు అనేది యాడ్ చేసుకోండి. కంపల్సరీ యాడ్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ముందే సాల్ట్ వేసారనుకోండి, బెండకాయ ఫ్రై చేసేటప్పుడు జిగురు వచ్చేస్తుందండి, చాలా జిగురు వస్తుంది. కాబట్టి బాగా ఫ్రై అయిన తర్వాతనే సాల్ట్ వేసుకోండి. ఇలా వేగుతూ ఉండంగానే మనము పక్క స్టవ్లో ఒక ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి మంచి కలర్ వచ్చేంతకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, మంచి కలర్ వచ్చేసింది. ఇప్పుడు స్టవ్ ఆపుకొని వీటిని కాస్త చల్లారనివ్వాలి. చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని కాస్త బరగ్గా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసి ఉంచుకుందాము. అదే మిక్సీ జార్లోకి 2 టేబుల్ స్పూన్లు మనం చట్నీ చేస్తాం కదండి, పుట్నాలు, వాటిని వేసుకొని కాస్త మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఇది కూడా ఒక బౌల్లోకి తీసి ఉంచుకుందాము. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్లు పచ్చి కొబ్బరి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇది కాస్త బరగ్గానే మిక్సీ పట్టుకోవాలండి, ఎక్కువ మెత్తగా ఉండకూడదు. చూడండి, ఇలా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన ఉంచుకుందాము. బెండకాయ చూడండి చక్కగా ఫ్రై అయిపోయింది. మనము ఇందులో కారపొడి వేసాం కాబట్టి బాగా పచ్చి స్మెల్ పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2-3 నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. సిమ్లో కానీ అలాగే మీడియంలో పెట్టారంటే జిగురు వచ్చేస్తుంది. కాబట్టి మీరు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2-3 నిమిషాల పాటు వేయించుకోండి, అస్సలు జిగురు అనేది రాదు. అలాగే మనం వేయించి పెట్టుకున్నాం కదండి మినపప్పు, అది పౌడర్ చేసి ఉంచుకున్నాం కదా, అది వేసుకొని ఫ్రై చేసుకోవాలి ఫస్ట్. ఇదంతా కూడా బాగా దీనికి పట్టి ఒక్క 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. తర్వాత పచ్చి కొబ్బరి మిక్సీ పట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకొని ఇది కూడా ఒక 2 నిమిషాల పాటు కాస్త వేయించుకోండి, సరిపోతుంది. ఇలా సపరేట్ సపరేట్గా వేయించుకోవడం వల్ల పొడి పొడిగా వస్తుంది.
లాస్ట్లో మనము మిక్సీ పట్టుకున్న పుట్నాల పొడి కూడా వేసేసుకోవాలి. ఈ పుట్నాల పొడి వేసిన తర్వాత మనం సిమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోలేకపోతే అడుగు పట్టేస్తుంది. కాబట్టి సిమ్లో ఉంచుకొని ఒక 2 నిమిషాల పాటు ఇలా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాము. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో, అస్సలు జిగురు అనేది ఉండదు. చూసారా, పొడి పొడిలాడితే చక్కగా ఉంది కదా ఫ్రై. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాము. వేడి వేడి అన్నంలో ఈ ఫ్రై చేసుకుని తిని చూడండి, అద్భుతంగా ఉంటుందండి టేస్ట్. అలాగే చపాతీతో కూడా తీసుకోవచ్చండి. మీకు నచ్చింది కదా, అస్సలు జిగురు లేకుండా ఉండే ఈ ఫ్రై వెంటనే ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.